కాలింగ్ బెల్ మోగగానే సన్నీ గుండెల్లో డేంజర్ బెల్స్ మోగాయి. చెర్రీకి కూడా ఎక్కడలేని భయం పట్టుకుంది. ఇప్పుడు చెర్రీ బయటికి వెళ్లిన విషయం తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడో ఏమో అని మనసులో అనుకుని భయంతో డోర్ ఓపెన్ చెయ్యగానే సన్నీ పైన ఉన్న కోపాన్ని ప్రదర్శించబోయాడు అభయ్. అప్పుడే డాక్టర్ చెప్పిన మాటలు గుర్తొచ్చి సన్నీ పైన కోప్పడితే చెర్రీ ఎలా రిసీవ్ చేసుకుంటాడో అని కూల్గా చెర్రీ ఎక్కడా అని అడిగాడు. అప్పుడే అక్కడికి రావడంతో తనని చూసిన అభయ్ ఏమీ అనకుండా ఉండేసరికి సన్నీ, చెర్రీ ఊపిరి పీల్చుకున్నారు. బాల్కనీలోకి వచ్చి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఆ అమ్మాయిని కలిసినప్పటి నుండే అని ఫీలయ్యాడు అభయ్. స్వీటీని రెడీ చేసే పనిలో ఉండగా సమీర ఫోన్కి మెసేజ్ వచ్చింది. అది అమృత ఫార్మసీ యాన్యువల్ రిపోర్ట్. దాన్ని చెక్ చేశాక సమీరకి కంపెనీ దివాళా తీయడానికి దగ్గర్లో ఉన్నదని అర్థమయ్యింది. ఇలాంటి కంపెనీ గురించి సంజయ్ ఫ్యామిలీ ఎందుకు ట్రై చేస్తోందో తెలియడం లేదు అని ఆలోచనలో పడింది. మరోపక్క బర్త్డే పార్టీ జరిగాక సంజయ్ సరిగ్గా తనతో టచ్లో ఉండట్లేదని, మాట్లాడట్లేదని ఫీలయ్యి తన సీక్రెట్స్ తెలుసుకోవాలని, తన కారైతే గుర్తుపడతాడని వేరే ఫ్రెండ్ కార్లో సంజయ్ని ఫాలో అవుతూ ఏం జరుగుతోందో తెలుసుకుందామని సంజయ్ ఇంటి బయట వెయిట్ చేస్తోంది వాసుకి. అమ్మాయిలందరూ తనని చూడగానే ఫ్లాట్ అవ్వాలనుకున్నట్టుగా రెడీ అయ్యి బయటికి వచ్చి కారెక్కాడు సంజయ్. ఆ 6 అడుగుల అందగాడ్ని అలానే చూస్తూ ఈర్ష్యపడింది వాసుకి. సంజయ్ మాత్రం సమీర ధ్యాసలోనే ఉంటూ తనకి ఎలా దగ్గరవ్వాలా అని ఆలోచనలోనే మునిగిపోతూ అక్కడి నుండి కార్లో మూవ్ అవ్వగానే సంజయ్ కార్ని ఫాలో చేసింది వాసుకి. సంజయ్కి అందమైన అమ్మాయిలంటే మోజు. అతన్ని కార్లో ఫాలో అవుతున్న వాసుకి మనసులో, అనవసరంగా దాన్నిక్కడికి రమ్మన్నాను, అది ఇంతలా హీరోయిన్లా అందంగా అయ్యిందని తెలుసుంటే తననిక్కడికి రమ్మనేదాన్నే కాదు అని సమీరని తలుచుకోసాగింది. సంజయ్ కార్ వెళ్లి రాయల్ మౌంట్ హోటల్ ముందు ఆగగానే తన కార్ని స్లో చేసుకుంది వాసుకి. సంజయ్ ఆ హోటల్లోకి ఎంటర్ అవుతుంటే తనకి తెలియకుండా వాసుకి ఫాలో చేస్తూ లోపలికి వెళ్ళింది. ఎక్కడ తన చెప్పుల శబ్దం వస్తుందేమోనని చేతిలో పట్టుకుని వెళ్తుంటే ఆశ్చర్యంగా చూడటం అక్కడి స్టాఫ్ వంతయ్యింది. సంజయ్ వాల్ రూమ్ స్టాఫ్తో మాట్లాడ్డం గమనించి తనకి కనపడకుండా వాల్ పక్కన నిలబడి తనని అబ్జర్వ్ చేస్తోంది. ఈవినింగ్ పార్టీలో ఏర్పాట్లన్నీ నేను చెప్పినట్టుగానే పర్ఫెక్ట్గా ఉండాలి. నేను రూంలోకి ఎంటర్ అయినప్పుడు ఫాలో లైట్స్ మాత్రమే ఉండాలి. నేను ఆమెకి ప్రపోజ్ చేసేటప్పుడు మాత్రం స్పాట్ లైట్ వేయండి. ఏ డౌటున్నా క్లారిఫై చేసుకోండి అని చెప్పాడు సంజయ్.
నేను పెళ్ళన్నానో లేదో అప్పుడే తన కోసం ఈ లవ్ ప్రపోజల్ ప్లాన్ చేశాడని, సంజయ్ పెళ్లి విషయంలో నాకంటే తొందరగా ఉన్నాడని సంతోషం పట్టలేక ఎన్నో కలలు కంటూ అక్కడ ఒక్క క్షణం ఉండలేక పరిగెత్తి కార్లో వెళ్లి కూర్చుంది వాసుకి. సంజయ్ వాళ్లతో మాట్లాడుతున్నప్పుడు అతని చూపు అక్కడ పనిచేస్తున్న ఒక స్టాఫ్ పై పడింది. అతను మాటిమాటికి సంజయ్ వంక చూస్తున్నాడు. అతన్ని కనుసైగతో పిలిచి జేబులో 2000 నోటు పెట్టి, నేను చెప్పిన పని చేస్తే నువ్వు ఊహించలేనంత ఇస్తాను అని చెప్పాడు. అతను ఓకే అన్నట్టు సైగ చేయడంతో సంజయ్ ఫోన్ తీసి అందులోని సమీర ఫోటోను చూపిస్తూ, నువ్వు చేయాల్సిందల్లా ఈ మేడం ఏ రూంలో ఉన్నది కనుక్కొని ఈ లెటర్ ఇవ్వాలి, సరేనా? జాగ్రత్త, ఎవ్వరికీ డౌట్ రావద్దు అని తన జేబులో పెట్టి దానితో పాటు ఇంకొన్ని నోట్లు పెట్టాడు. అతను హ్యాపీ ఫీలయ్యి ఓకే అన్నట్టు అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. సంజయ్ తన కోసం సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు కాబట్టి తనకి సర్ప్రైజ్ ప్లాన్ చేసి థ్రిల్ ఇవ్వాలని అమృత ఫార్మసీ డాక్యుమెంట్స్ కోసం సమీరకి కాల్ చేస్తుంది. వాసుకి పేరు చూసి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, ఎందుకు ఫోన్ చేశావో చెప్పు అని డైరెక్ట్గా అడిగింది సమీర. నీ యోగక్షేమాలు కనుక్కోవడానికి నేనేం ఖాళీగా లేను. ఆ ఫార్మసీ కంపెనీ నాకు వెంటనే కావాలి. ఫార్మాలిటీస్ పూర్తి చేసి డాక్యుమెంట్స్ పంపు అని పొగరుగా అంది వాసుకి. అలా అనడంతో తన పొగరుని దించాలని, ఓ సంజయ్ ఇది లేనిదే నిన్ను పెళ్లి చేసుకోనని అన్నాడా అంది సమీర. ఆ మాట వినగానే వాసుకి తోక తొక్కిన పాములా, నీకు సంజాయిషి చెప్పాల్సిన అవసరం లేదు. మా మధ్య రిలేషన్ నీకు తెలియాలంటే ఈ ఈవినింగ్ 6 గంటలకి హోటల్ రాయల్ మౌంట్ వాల్ రూమ్కి వచ్చి చూడు. నాది నీలా విడిపోయే బంధం కాదు. నీకు అక్కడికి వస్తే నీ లైఫ్కి సంబంధించిన సీక్రెట్ కూడా రివీల్ చేస్తా అని ఫోన్ కట్ చేసింది. అక్కడికి వెళ్తే తన బాబు గురించేమైనా ఇన్ఫర్మేషన్ తెలుస్తుందని, అంతకంటే పెద్ద సీక్రెట్ తన లైఫ్లో ఏమీ లేదని తప్పకుండా వెళ్లాలని డిసైడ్ అయ్యింది సమీరా. సంజయ్ ఈవినింగ్ ఎప్పుడెప్పుడవుతుందా అని ఉల్లాసంగా ఎదురుచూస్తున్నాడు. కారెక్కి జేబ్లో నుంచి ఫోన్ తీసి తన క్లోజెస్ట్ ఫ్రెండ్స్ని తన ప్రపోజల్ డేకి పిలవాలని తన ఫ్రెండ్స్ గ్రూప్లో పోస్ట్ చేశాడు. ఆ గ్రూప్లో వాసుకి ఉందన్న విషయాన్ని మర్చిపోయాడు సంజయ్. కార్లో కూర్చున్న వాసుకి ఫోన్కి మెసేజ్ రావడంతో ఓపెన్ చేసి యాహూ అని గట్టిగా అరిచి అక్కడ్నుండి వెళ్ళిపోయింది. కాలింగ్ బెల్ మోగడంతో డోర్ ఓపెన్ చేసింది సమీర. ఎదురుగా సంజయ్ పురమాయించిన హౌస్ కీపింగ్ బాయ్ నిలబడి సంజయ్ చెప్పిన మేడం రూమ్ ఇదేనని హ్యాపీగా ఫీలయ్యి అక్కడ గదులన్నీ చకచకా క్లీన్ చేసి వెళ్తున్నప్పుడు సమీర ఫోన్ కనబడటంతో అక్కడ ఆ స్లిప్ పెట్టి మరుక్షణంలో మాయమయ్యాడు. ఫోన్ తీసుకోవడానికి వెళ్లిన సమీర ఆ లెటర్ని గమనించి అనుమానంతో ఓపెన్ చేసింది. అందులో లవ్ సింబల్ వేసింది. దాని మధ్య డే, టైం, వెన్యూతో పాటు చివర్లో నీ రాకకై ఎదురుచూసే సంజయ్ అని రాసుండడంతో అది చూసి కోపం వచ్చినా చివరికి బాబు గురించి తెలియాలంటే వెళ్ళక తప్పదని డిసైడ్ అయ్యింది. ఇంటికి వెళ్లిన వాసుకి సాయంత్రం జరిగే పార్టీ గురించి వాళ్ల పేరెంట్స్కి చెప్పడంతో వాళ్ల ఆనందానికి పట్టపగ్గాల్లేకుండా పోయింది. ఆ పార్టీ కోసం కాస్ట్లీ డ్రెస్ షాపింగ్ చేసి అందరిలో స్పెషల్ అట్రాక్షన్గా కనపడటానికి పార్లర్కి కూడా వెళ్ళింది వాసుకి. అలా రెడీ అయ్యి వాల్ రూంలోకి ఎంటర్ అయిన వాసుకిని అందరూ అడ్మైరింగ్గా చూడటంతో తన ప్రయత్నం వృధాగా పోలేదని హ్యాపీ ఫీలయ్యి సంజయ్ ఎక్కడా కనపడకపోవడంతో తనకి కనిపించకుండా ఒక కార్నర్లో కూర్చుంది. సమీరా వాసుకి చెప్పిన టైంకి కిందకి వచ్చి వాల్ రూంలోకి వెళ్లకుండా కెఫెటేరియాలో కూర్చుని వాసుకికి మెసేజ్ చేసింది. ఆ మెసేజ్ చూసి పట్టించుకోకుండా ఎంట్రన్స్ వైపు సంజయ్ కోసం ఎదురుచూడసాగింది వాసుకి. కొద్దిసేపు గడిచాక వాసుకి తన దగ్గరికి రాదని, అవసరం తనదని, తగ్గాల్సింది నేనేనని అనుకుని సమీరకి అర్థమయ్యి వాల్ రూమ్ వైపు నడిచింది. అభయ్ తన కంపెనీ బోర్డ్ మీటింగ్లో ఉండగా తన ఫోన్కి IT head నుండి మెసేజ్ రావడంతో ఆతృతగా ఓపెన్ చేసి చూశాడు. అందులో doctor Meera Gupta ID track చేశామని, ఆమె ప్రస్తుతం ఆ హోటల్లోనే ఉందని ఆ మెసేజ్లో ఉండడంతో హడావిడిగా రిసెప్షన్కి వెళ్లి తన గురించి ఎంక్వైరీ చేశాడు. తన పేరు రిజిస్టర్లో లేకపోవడంతో తన ఫోటో ఏమైనా దొరుకుతుందేమోనని తిరిగి IT హెడ్కి కాల్ చేశాడు. మేం ఆల్రెడీ ట్రై చేశాము, ఇంకా హ్యాక్ చేస్తే సెక్యూరిటీ ఇష్యూస్ వస్తాయి సార్. 2 ఫోటోలు దొరికాయి, కానీ అవి కూడా అంత క్లారిటీగా లేవు. అవి మీకు షేర్ చేస్తున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా నీరసపడ్డాడు అభయ్. ఈ రంగుల రాట్నం లాంటి జీవితపు ఆటలో సమీరని అభయ్ కనిపెట్టగలడా? సమీరకి సంజయ్ ప్రపోజ్ చేస్తే వాసుకి రియాక్షన్ ఏంటి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే pocket FM యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.